శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. డాక్టర్ చిలకపాటి విజయరాఘవాచార్యుల వారు రచించిన విష్ణు సహస్రనామ వైశిష్ట్యం. శాస్త్రేషు భారతం సారం తత్ర నామ సహస్రకం వైష్ణవం కృష్ణగీతా చ తత్జ్ఞానాత్ముచ్యతేంజస. శాస్త్రాలన్నింటిలోనూ సారవంతమైనది భారతము. అందులో సారవంతమైనది శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. తరువాత శ్రీకృష్ణుడు ఉపదేశించిన భగవద్గీత. ఈ రెండింటి జ్ఞానం వలన పురుషుడు వెంటనే ముక్తుడు కాగలడు. గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం అంటారు శంకర భగవత్పాదులు. ఏ మార్గాన్ని మానవుడు ముక్తిని కోరదలిస్తే ఆశ్రయించాలి? కర్మ మార్గమా, జ్ఞానయోగమా, భక్తి యోగమా, వాక్యార్థజన్య జ్ఞానమా, శరణాగతియా? ఏది మోక్షోపాయము అని పరిపరి విధాలుగా పరిభ్రమించే ముముక్షువులకు శ్రీ విష్ణు సహస్రనామ సంకీర్తనమే మోక్షోపాయము అని భీష్ముల వారు నిరూపించారు. ధర్మరాజు గారంటారు, కోధర్మ సర్వధర్మాణం భవతః పరమోమతః అని ప్రశ్నిస్తే అనాది నిధనం విష్ణుం సర్వలోక మహేశ్వరం అన్నారు భీష్ముల వారు. శ్రీ విష్ణు సహస్రనామం ఆయుర్వేదాదులలో వ్యాధి నివారణ సాధనంగా చెప్పబడినది. మేహ రోగానికిది ప్రాయశ్చిత్తమట. రకరకాల జ్వరాలకు, సన్నిపాతానికి, భూతగ్రహాది నివారణకు, విషజ్వరాలకు, పాముకాటుకు, భయంకర వ్యాధుల నివారణకు ఈ స్తోత్ర పారాయణం సద్యఫల నిరూపణం. స్తువన్నామ సహస్రేణ జ్వరాన్ సర్వాన్ వ్యపోహతి అవిచ్ఛిన్న పఠ్యమాన నారాయణ నామ సహస్రం. బాణుని కాదంబరి కావ్యంలో దీనిని పురిటి గృహంలో సుఖప్రసూతికై అవిచ్ఛిన్నంగా పారాయణం చేశారు అని ఉన్నది. దీనిని నిష్ఠగా పారాయణం చేస్తే అనేక విషాలు హరిస్తాయి. శ్రీ విష్ణు సహస్రనామానికి ఉన్న పరిగ్రహణ శక్తి వేదానికి కూడా లేదు. కుల చరణ గోత్రాది వ్యవస్థల నిషేధాలు దీనికి లేవు. దీనిని ఆశ్రయించడానికి అందరికీ అవకాశమున్నది. సర్వకాల సర్వావస్థల యందును సహస్రనామాన్ని పారాయణం చేయవచ్చునని ఆర్షవాక్యం. అజ్ఞానతో జ్ఞానతో వా వాసుదేవస్య కీర్తనాత్ తత్సర్వం విలయం యాతి తోయస్థం లవణం యథా. తెలిసిగాని తెలియకగాని వాసుదేవుని కీర్తిస్తే వాని పాపమంతయు నీటిలో పడిన ఉప్పు వలె కరిగిపోతుంది. తేనె, పంచదార, నిప్పు మొదలైన పదార్థ విజ్ఞానం తెలిసినా తెలియకపోయినా ఫలంలో మార్పు ఉండదు. సహస్రనామాలకు అర్థం తెలియనంత మాత్రాన ఫలంలో లోపం ఉండదు.
ప్రత్యవాయ దోషం లేదు. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. గీతలో ఉన్న విషయం ఇది. జనార్దనం ప్రణిపతితో నసీదతి అంటుంది విష్ణు ధర్మ పురాణం. జనార్దనుని సేవించిన వాడు దుఃఖము నొందడట. క్షిప్రం భవతి ధర్మాత్మ. మళ్ళీ గీత. ఎంతటి దురాచారుడైనా తన భక్తి వలన ధర్మాత్ముడు కాగలడు. అపిచేతత్సు దురాచారో అనే శ్లోకంలో భగవానుడు ఈ విషయాన్ని వివరించాడు. మహాతపస్సు వలన సాధించగలిగిన తత్వజ్ఞానం వాక్మాత్రాన సాధించదగినది. అతి సులభంగా మృదుమధురంగా పాడదగినది. వ్యయ ప్రయాసలు శాంతి హోమాలు లేవు. దేశకాలాతీతము, శాంతికరము, తాపత్రయహరము, మహాఫలప్రదము, విశ్వ కళ్యాణకారకము, సర్వ సాంప్రదాయ ప్రతిపాదితము, సకల ప్రాణి హితకరము, సర్వేషాం అపి ధర్మాణాం ఉత్తమో వైష్ణవో విధి రక్షితే భగవాన్ విష్ణు భక్తానాత్మ శరీరవత్. సర్వజనులకు సకల వర్ణాలకు అనుష్ఠానయోగ్యము. విష్ణు పురాణంలో అవశేనాపి యన్నామ్మి, అవశ్యంగా వానిని స్మరించినంత మాత్రాన పాపములు తొలుగును. విష్ణు ధర్మ పురాణం చెప్తుంది, ఎం స్తువన్ స్తవ్యతామేతి, ఎవనిని స్తుతిస్తే స్తుతించినవాడు కూడా స్తోత్రార్హుడు, ఎవనిని పూజిస్తే పూజించినవాడు కూడా పూజనీయుడు, అతడే నారాయణుడు. పీఠాధిపతులు, బాబాలు వంటి మహానుభావులు భగవానుని నిత్యము స్తోత్రము చేయుచున్నందువలననే కదా ఆరాధనీయులైనారు. కానీ వారంతా భాగవతోత్తములు. నారాయణుడు ఒక్కడే ముక్తి ప్రదాత. వారు మార్గదర్శకులు, భగవదనుగ్రహ పాత్రులు. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్రయంతి అభిశంవిశంతి తద్విజిజ్ఞాసస్వ తద్బ్రహ్మేతి. తైత్తిరీయం. దేని నుండి ఈ జీవులు జన్మిస్తున్నాయో, ఎవని వలన జీవిస్తున్నాయో, ఎవని యందు కడకు లయమవుతున్నాయో అతడే పరబ్రహ్మ అయిన శ్రీమన్నారాయణుడు. ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై అన్నారు పోతన మహాభాగవతంలో. నారాయణేతి వాగ్వల్లి చతురక్షర పల్లవ ధర్మార్థకామ మోక్షాణం ఫలదానాత్ర సంశయ. నారాయణ అనే వాగ్రూపమైన తీగ ఉంది. అది నాలుగు అక్షరాలు అనే చిగురుటాకులు కలది. ధర్మము, అర్థము, కామము, మోక్షము అనే ఫలాలని ఇస్తుంది. ఇది నిస్సందేహము. యావంతి వేదాక్షరాణి తావంతి హరినామాని. వేదమునందలి ప్రతి అక్షరము హరినామమే. నారాయణ పరాహ్ వేదాహ. వేదాలు నారాయణ పరములు.
చతుర్భుజుడైన విష్ణువు ఆరు ఆయుధాలను ఎలా ధరిస్తాడు? శంఖభృన్నందకీ చక్రీ శారంగధన్వా గదాధర రథాంగపాణి. నిజమే. అయితే నాలుగు భుజాలలో నాలుగు ఆయుధాలను స్థాన భేదములతో ధరిస్తే అటు ఇటు కూర్పు చేర్పులతో ఇరవై నాలుగు ఆకార విశేషాలు సిద్ధమవుతాయి. వాటిల్లో ఆరు మాత్రమే ప్రస్తావించబడినాయి. ఒక్కొక్క ఆవృత్తి ఒక్కొక్క నామంతో ఉంటుంది. కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుషోత్తమ, అధోక్షజ, నారసింహ, అచ్యుత, జనార్దన, ఉపేంద్ర, హరి, శ్రీకృష్ణ నమః. ఇవి శ్రీకృష్ణ చతుర్వింశతి నామాలు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఫలశ్రుతి. వేదాంతగో బ్రాహ్మణః స్యాత్ క్షత్రియో విజయీ భవేత్, వైశ్యో ధన సమృద్ధః స్యాత్ శూద్రః సుఖమవాప్నుయాత్, ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మం అర్ధార్థీ చ అర్థమాప్నుయాత్, కామానవాప్నుయాత్ కామీ ప్రజార్థీ చాప్నుయాత్ ప్రజాం. యశ ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ, అచలం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం, న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి, భవత్యరోగో ద్యుతిమాన్ బలరూప గుణాన్వితః, రోగార్తో ముచ్యతే రోగాత్ బద్ధో ముచ్యేత బంధనాత్, భయాన్ ముచ్యేత భీతస్తు ముచ్యేతాపన్న ఆపదః, వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవ పరాయణః, సర్వపాప విశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం. న వాసుదేవ భక్తానాం అశుభం విద్యతే క్వచిత్, జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే. ఇవం స్తవం అధీయానః శ్రద్ధా భక్తి సమన్వితః యుజ్యేతాత్మా సుఖక్షాంతి శ్రీ ధృతి స్మృతి కీర్తిభిః. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం పురుషోత్తమే. ససురాసుర గంధర్వం సయక్షోరగ రాక్షసం జగద్వసే వర్తతేదం కృష్ణస్య సచరాచరం. దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, సర్పములు, రాక్షసులు వీరందరితో కూడిన చరాచరమైన జగత్తు శ్రీకృష్ణుని అధీనమందున్నది. ఏకో విష్ణు మహద్భూతం పృథగ్భూతాన్యనేకశః త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మా భుంక్తే విశ్వభుగవ్యయః. విశ్వేశ్వరమజం దేవం జగతః ప్రభుమవ్యయం భజంతి యే పుష్కరాక్షం నతే యాంతి పరాభవం. విశ్వేశ్వరుడు, జన్మలేనివాడు, జగత్ప్రభువు, నిత్యుడు అయిన పద్మదళాయతాక్షుడు ఎవరు భజిస్తారో వారు పరాభవాలను పరాజయాలను పొందనే పొందరు. శ్రీ విష్ణు సహస్రం సంఖ్యా విశేషాలు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం వేదవ్యాస భగవానుడు కూర్చినాడు. భీష్ముడు గ్రహించాడు. భీష్ముడు స్వయంగా ధర్మరాజుకు అందించాడు. ధర్మరాజు నుంచి పరంపరగా మనకు లభించినది. శ్రీ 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 శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర స్వామి పాదులు దీనికి విస్తారముగా విరాట్ పారాయణ కార్యక్రమాల ద్వారా విశేష ప్రాచుర్యాన్ని ప్రసాదిస్తున్నారు. శ్రీ సహస్రంలో సంఖ్యా విశేషాలున్నాయని అన్నారు. సాధకుని శిరస్సు నందలి సహస్రారంలో వెయ్యి స్థానాలున్నాయని, ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క నామము సంకేతమని కొందరు సెలవిచ్చారు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో నూట ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. అసలు నూట ఏడు మాత్రమే కాగా వనమాలి గది శాంఘి శంఖీ చక్రీ చ నందకి అనే నూట ఎనిమిదవ శ్లోకంగా తరువాత చేర్చబడినది. వెయ్యి నామాలు పూర్తి చేయడానికని శ్లోకానికి ముప్పై రెండు అక్షరాలు కూర్చారు. నూట ఎనిమిది శ్లోకాలు, ముప్పై రెండు అక్షరాలు, మూడు వేల నాలుగు వందల యాభై ఆరు, మొత్తం కూడితే పద్దెనిమిది. అనగా పద్దెనిమిదికి పూర్తి అంకె తొమ్మిది. తొమ్మిది సంఖ్య సంఖ్యాశాస్త్ర రీత్యా మహాశక్తిమంతము. నూట ఎనిమిది తొమ్మిది మళ్ళీ తొమ్మిది ప్రణవం. ఇన్ని వేల మంత్రబీజాలను ఉచ్చరిస్తే జనించే శక్తి అద్భుతము. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సోహంగా అద్వైతులు ఆదరిస్తారు. రోజుకు జీవుడు చేసే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఇరవై ఒక్క వేల ఆరు వందలు. నూట ఎనిమిది మణులతో ఉన్న జపమాలతో రెండు వందల సార్లు దీన్ని జపిస్తే ఇరవై ఒక్క వేల ఆరు వందల మంత్రజపం అవుతుంది. దీనినే హంసోపాసన అంటారు. ఇది మహామంత్రమాల. ఇది ఏ జప్యము. సహస్ర మంత్ర అనుసంధానం, సర్వనామ అక్షర అనుసంధానం, మహావిష్ణోపాసనం. ఇందులో నామ భేదమున్నది, కానీ నామి భేదము లేదు. ఇది నామ విద్య, అక్షర విద్య, అక్షయుడైన నారాయణ ఉపాసనం. వకారం వంటి అమృత బీజాలు పుష్కలంగా ఉన్నవి. విశ్వం నుంచి వాసుదేవ, విశ్వం విష్ణు మొదలు వాసుదేవ అభిరక్షతు చివరి వరకు తేజోమయీ వాక్ వకారాది నామాలను, ఉదాహరణకు వాలి, సుగ్రీవ, రాఘవ, వాసుదేవ శబ్ద ఉచ్చారణ వలన అమృత ద్యుతి మనసును ఆవహిస్తుంది.
అమృతత్వాన్ని నింపుతుంది. ఇందులో వకార నామాలు వంద ఉన్నాయి. అకారం ఎనభై తొమ్మిది నామాలున్నాయి. ఆకారం తొమ్మిది ఉన్నాయి. నకారం ముప్పై రెండు, ఉ ఊలు పది, త ప్రాణబీజం తతో రావణనీతాయాః పంతొమ్మిది ఉన్నాయి. ప అనే అక్షరం డెబ్భై ఉన్నాయి. మకారం చంద్రబీజం అరవై ఒక్క నామాలు ఉన్నాయి. రకారం అగ్నిబీజం పదకొండు నామాలున్నాయి. శ అరవై రెండు సార్లు వస్తుంది. స నూట అరవై సార్లు ఉన్నది. వ అమృత బీజం వంద సార్లు ఉంది. సత్కీర్తి చిన్న సంశయ, రక్షిస్తాడో లేదో అన్న అనుమానమక్కరలేదు. నతే యాంతి పరాభవం, neither dishonour nor disgrace was occur to them who sing the praises of the Lord of the universe, eternal, divine and the prime cause of creation and destruction. నామ అనుక్రమం. అకారాది నామాలు అక్రూరః, అక్షరః, అగ్రజః, అచలః, అజితః, అతీంద్రః, అదృశ్యః, అద్భుతః, అదృతః, అనంతః, అనయః, అనలః మొదలగునవి. ఆకారాది నామాలు ఆదిత్యః, ఆనందః, ఆనందీ, ఆశ్రమః మొదలైనవి. ఉకారాది నామాలు ఉత్తరః, ఉదీర్ణః, ఉద్భవః, ఉపేంద్రః మొదలైనవి. కాతో మొదలయ్యేవి కహ, కథితః, కపిలః, కపీంద్రః, కామః, కుండలి, కుందరః, కుముదః, కృతజ్ఞః, కేశవః, కేశిః, క్రోధః మొదలైనవి. జ జననః, జయంతః, జీవనః. త తత్వం, తారణః, త్రిపదః, త్రిసామ మొదలైనవి. దకారనామాలు దక్షిణః, దమనః, దర్పదః, దర్పః, దారుణః, దుర్గమః, దుర్జయః, దుర్గరః, దుర్లభః, దేవేశః మొదలైనవి. నకార నామాలు నక్షత్రి, నందకి, నందనః, నహుషః, నిగ్రహః, నిమిషః, నియంత, నియమః, నిర్గుణః, నైకదః, నైకాత్మ. ప అక్షరంతో మొదలయ్యేవి పరర్ధి, పర్జన్యః, పవనః, పవిత్రం, పావనః, పురుషః, పూతాత్మ, పేశలః, ప్రగ్రహః, ప్రణామః, ప్రణవః, ప్రభవః మొదలైనవి. భ భాగ భగః, భావనః, భూగర్భః, భూతాత్మ, భూతాది, భూర్భువః, భూషయః, భూషణః, భ్రాజిష్ణు మొదలైనవి. మకారాది నామాలు మరీచి, మహర్ధి, మహర్షి, మహాక్ష, మహర్హ, మహేజ్య మహేంద్ర మాధవ మానద ముకుంద మేధజ మేధావి. ర రక్షణ రామ రోహిత. వ వత్సర వత్సల వరద వరాంగ వరుణ వర్ధన వసుధ వామన వారుణ వికర్త విక్రమ విక్రమీ విక్షర విజయ విదిశ విధితా విధాతా వినయ విరత విరామ వివిక్త విశిష్ట విశ్రామ విశ్వాత్మా విషమ విస్తార వీర వృద్ధాత్మ వృషభ వృషాహి వేదాంగ వైకుంఠ వ్యాదిశ మొదలైనవి. శ శత్రుఘ్న శరణం శరభ శాంతిద శాశ్వత శిఖండి శిశిర శిష్ఠేష్ట శుభాంగ శ్రమణ శ్రీకర శ్రీగర్భ శ్రీధర శ్రీనిధి శ్రీపతి శ్రీమాన్ శ్రీవాస. సకారనామాలు సంక్షేప్త సంగ్రహ సంధాత సంభవ సంమిత సంవృత సంస్థాన సత్కర్త సత్కీర్తి సత్కృత సత్యస్థ సద్గతి సద్భూతి సప్తైధ సమ్మాత్మ సర్వగ సర్వజ్ఞ సర్వాది సవిత సహిష్ణు సాత్విక సామగ సిద్ధార్థ సిద్ధిద సుఖద సుతంతు సుతపాః సుధన్వా సుందర సుపర్ణ సుభుజ సుముఖ సుమేధ సురచి సురేశ సులభ సువీర సువ్రత సుషేణ సుహృత్ సోమప స్థవిష్ట స్థానద స్వధృత స్వదశ స్వస్తిద స్వాపన స్వాభావ మొదలగునవి. మహామంత్ర బీజాక్షర నిక్షేపం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. గోవింద స్మృతిమాత్రేణ సంప్రాప్తేత్తు తమే సుఖే సుఖే నాల్పేన కస్తుష్యేత్ క్షీణచిత్తం వివానరం. గోవిందనామ స్మరణాన్ని విడిచి లౌకిక సుఖానికై ప్రాకులాడేవాడు కామధేనువుని విడిచి గాడిదను ఆశ్రయించినట్లే.
పార్వతీదేవి శంకరుని ఈ విధంగా అడిగింది. కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ప్రభు, ఈ విష్ణు సహస్రనామానికి నిత్యపారాయణకు లఘూపాయం ఏదైనా ఉన్నదా అని అడిగిన అమ్మ మాటలకు ఈశ్వరుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఈ శ్లోకము విష్ణు సహస్రనామానికి తుల్యమైనది, సమానమైనది అని ఈశ్వరుడు పార్వతీదేవికి తెలిపాడు. బ్రహ్మోవాచ నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. సంజయ ఉవాచ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువానీతిర్మతిర్మమ. శ్రీ భగవానువాచ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. స్వస్తి.